M C A Master of Computer Applications Central యూనివర్సిటీలో చాలామంది ఎంసీఏ చేయాలనుకుంటారు. సో ఎంసీఏ సెంట్రల్ యూనివర్సిటీలో చేయాలి అంటే ఏ ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, వాటి సిలబస్ ఏంటో తెలియదు. సో ఆ సిలబస్ గురించి పక్కన పెడితే ముందు ఏం ఎగ్జామ్ రాయాలి, ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, అసలు సెంట్రల్ యూనివర్సిటీస్లో ఎంసీఏ చేయొచ్చా, ఎంసీఏ సెంట్రల్ యూనివర్సిటీలో చేయాలి అనుకుంటే ఎగ్జామ్ ఏముంటుంది అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఆ డౌట్ అనేది ఈ వీడియోలో క్లియర్ అయిపోతుంది. సెంట్రల్ యూనివర్సిటీలో ఎంసీఏ చేయాలి అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సెంట్రల్ యూనివర్సిటీలో M C A Master of Computer Applications admission పొందాలి అంటే జనరల్గా C U E T Central Universities Entrance Test C U E T అనే టెస్ట్ అని ఒకటి ఉంటుంది. సెంట్రల్ యూనివర్సిటీస్ ఎంట్రన్స్ టెస్ట్ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ని మీరు ఎగ్జామ్ రాయాలి, ఆ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి, ఆ టెస్ట్కి మీరు అప్లై చేసి ఎగ్జామ్ రాయాలి. సో ఈ టెస్ట్ ఎంసీఏకి సంబంధించిన ఎలిజిబిలిటీ సెట్ అయినది మీట్ అయి ఉంటుంది. సో ఈ టెస్ట్ అనేది వాళ్ళ ఎలిజిబిలిటీ, వాళ్ళ సెట్ అయిన ఎలిజిబిలిటీకి సెట్ అవ్వాలి. సో అలాగే సిలబస్ని ప్రిపేర్ అవ్వాలి. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనం పీడిఎఫ్ కూడా తీసుకున్నాం అనమాట. ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏముంటుంది, Most central universities M C A admissions కోసం C U E T P G Common University Entrance Test for Post Graduation Programs conduct చేస్తారు. సో ఇది ఎన్టీఏ కండక్ట్ చేస్తుందంట, National Testing Agency. Okay, and exam pattern and syllabus యూనివర్సిటీని బట్టి ఉంటుంది. సో ఏ యూనివర్సిటీస్కి అయితే మీరు ఎంసీఏ చేయాలనుకుంటున్నారో ఆ యూనివర్సిటీని బట్టి ఎగ్జామ్ సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట. సో మీరు ఏ యూనివర్సిటీలో చేయాలనుకుంటున్నారో ఆ యూనివర్సిటీ సిలబస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. You can search him the Google, download చేసుకోవచ్చు. అండ్ ఏ యూనివర్సిటీకి అయితే మీరు ఎంసీఏ చేయాలనుకుంటున్నారో ఆ యూనివర్సిటీలో మీరు syllabus and previous papers and దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. అండ్ మోస్ట్లీ యూనివర్సిటీ వెబ్సైట్స్ ఉంటాయి, వెబ్సైట్స్లో మీరు సెర్చ్ చేసుకుంటే better. And eligibility criteria criteria eligibility criteria eligibility criteria వచ్చేసరికి బ్యాచిలర్స్ డిగ్రీలో mathematics, statistics, computer science and computer అప్లికేషన్స్లో at least fifty percent or sixty percent marks ఉండాలి.
కేటగిరీ వైజ్ వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు మీరు మ్యాథమెటిక్స్ తీసుకుంటే మ్యాథమెటిక్స్లో వేరియేషన్ ఉంటుంది, స్టాటిస్టిక్స్ తీసుకుంటే స్టాటిస్టిక్స్లో వేరియేషన్ ఉంటుంది, నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ తీసుకుంటే కంప్యూటర్ సైన్స్లో కూడా వేరియేషన్ ఉంటుంది. సో సబ్జెక్ట్ బేస్ చేసుకొని కేటగిరీని బేస్ చేసుకొని మనకి వేరియేషన్ అనేది కనిపిస్తుంది. So final year graduation students కూడా ఇది అప్లై చేయొచ్చు, ఎలిజిబుల్గా ఉన్నారు. ఏంటంటే నేను ఇప్పుడు ఎంసీఏ ఫైనల్ ఇయర్, నేను ఈ సియూఈటీ టెస్ట్కి అప్లై చేయొచ్చా అంటే సూపర్గా అప్లై చేయొచ్చు. మన సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్కి మనం ఫైనల్ ఇయర్ చదువుతున్న, ఫైనల్ ఇయర్లో ఉన్న, ఫైనల్ ఇయర్ అయిపోయినా కానీ మనం సియూఈటీ టెస్ట్కి అప్లై చేయొచ్చు. అండ్ ఈ సిలబస్ ఏముంటుంది సిలబస్ ఏముంటుంది అంటే సిలబస్ మ్యాథమెటిక్స్ సిలబస్ ఉంటుంది అండ్ లాజికల్ రీజనింగ్ ఉంటుంది. ఏమేమి టాపిక్స్ ఉంటాయో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ కంప్యూటర్ బేసిక్స్ ఉంటుంది, C language, operating systems, network basics అలాగనమాట. Next general knowledge, next English knowledge. So ఇలాగా సిలబస్ అనేది ఉంటుంది. ఇంకా మీరు సిలబస్ డీప్గా అండ్ డెప్త్గా కావాలంటే మీరు ఏ యూనివర్సిటీకి సెంట్రల్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో ఆ యూనివర్సిటీ వెబ్సైట్ చెక్ చేస్తే మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అంటే సియూఈటీ పీజీకి అఫీషియల్ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయాలి. నోటిఫికేషన్ అండ్ ఇంపార్టెంట్ డేట్స్ని సెంట్రల్ యూనివర్సిటీ వెబ్సైట్స్లో ఫాలో చేయాలి. సో సెంట్రల్ యూనివర్సిటీ వెబ్సైట్స్ అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఏ యూనివర్సిటీకి అయితే మనం ఎంసీఏ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నామో ఆ యూనివర్సిటీస్ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే వాటి అఫీషియల్ నోటిఫికేషన్స్ ఏంటి, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, అండ్ సిలబస్ ఏంటి, అండ్ కేటగిరీస్ ఏంటి, అండ్ ప్రీవియస్ పేపర్స్ ఏంటి, రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, మొత్తం ఏ టు జెడ్ మీరు తెలుసుకోవచ్చు. అండ్ ప్రిపరేషన్ టిప్స్ కూడా ఇక్కడ మనం చెప్పుకున్నాం. Preparation tips, previous year question పేపర్స్ని download చేసి ప్రాక్టీస్ చేయండి. And mathematics and logical reasoning mind మీద, లాజికల్ రీజనింగ్ మీద ఫుల్ ఫోకస్ చేయండి. మైండ్తో సాల్వ్ చేయాలన్నమాట. మనకి టైం చాలా తక్కువ ఉంటుంది, సో మైండ్తో సాల్వ్ చేయాలి. అండ్ టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయాలి. ఆన్లైన్ మార్క్స్తో టైం మేనేజ్మెంట్ మనం ప్రాక్టీస్ చేయాలి. సో ఇది గాయస్, ఎంసీఏ ఎవరైనా సెంట్రల్ యూనివర్సిటీలో చేయాలనుకుంటున్నారా? అయితే ఎవరు చేయాలనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ వాళ్ళ కోసం నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుగా మళ్ళీ తీసుకొస్తాను. ఇది జస్ట్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంసీఏ చేయాలనుకుంటున్న వాళ్ళకి ఏ టెస్ట్ రాస్తే బాగుంటుంది, ఏ టెస్ట్ రాయాలి అనే జస్ట్ శాంపిల్ ఇన్ఫర్మేషన్ అనమాట. నెక్స్ట్ మీరు సెంట్రల్ యూనివర్సిటీలో ఎంసీఏ చేయాలి అనుకుంటున్నారైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏ యూనివర్సిటీలో చేయాలనుకుంటున్నారు, వాటి సిలబస్ ఏంటి, వాటి కేటగిరీ ఏంటి, వాటి ప్రీవియస్ పేపర్స్ ఏంటి, వాటి రూల్స్ ఏంటి, వాటి రెగ్యులేషన్స్ ఏంటి, ఏ టు జెడ్ మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అండ్ మర్చిపోకుండా కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్స్ ఇచ్చాము. వాట్సాప్ ఛానల్ లింక్స్ మీరు క్లిక్ చేసి జాయిన్ అయిపోయినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో డైలీ వచ్చే క్విజ్ని మీరు అటెంప్ట్ చేయొచ్చు. మన వాట్సాప్ ఛానల్లో డైలీ వచ్చే క్విజ్ అండ్ ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్స్ని కూడా మీరు వాట్సాప్ ఛానల్లోనే పొందొచ్చు. Okay guys, thanks for watching in this video.